రామాయణ పుణ్యకావ్యంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణింపబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజు ప్రజలు, భగవంతుడు భక్తుడు, వీరందరి మధ్యగల సంబంధ బాంధవ్యములు, ప్రవర్తనా విధానములు రామాయణములో వివరంగా చెప్పబడినవి. మనమందరము రామాయణములోని పాత్రలను ఆదర్శ జీవనమునకు ప్రమాణముగా స్వీకరిస్తాము. 1 ధర్మ సిద్ధాంతము, 2 కర్మ సిద్ధాంతము. ధర్మ సిద్ధాంతమే ఆత్మతత్వమని, కర్మ సిద్ధాంతమే జీవుడని, కట్టే కొట్టే తెచ్చే అన్న మూడు మాటల్లో స్థూలంగా రామాయణ మహాపుణ్యకావ్యంలోని నీతిని గ్రహించి అనుసరిస్తూ మనం మోక్షం పొందుతూ ప్రపంచదేశాల ప్రజలకు కూడా మోక్షమార్గం చూపిస్తూ సర్వోన్నతంగా నిలిచింది శ్రీరామాయణం. మహోన్నతమైనదిగా నిలిచింది అయోధ్యాపురి. శ్రీరామాయణం జరిగిన ఈ అయోధ్యాపురిని, శ్రీరామ జన్మభూమిని అంతర్భాగంగా కలిగియున్న మన భరతభూమి.